హలో అండి, welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. ఈ మధ్యలో కొంచెం గ్యాప్ అయితే వచ్చేసింది. ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ నుంచి కొంచెం బిజీగా అయితే ఉన్నాను. సిక్స్కి మ్యారేజెస్ అన్నీ కూడా అయిపోయాయి. ఇప్పుడు మళ్ళీ సిక్స్టీన్త్కి ఉంది. సిక్స్టీన్త్కి పెద్దగా works అంటే పర్టికులర్గా ఈ డేట్కే ఇవ్వాలి అన్నట్టయితే ఏం లేదండి, నార్మల్గా ఇప్పుడు ఉన్నాయన్నమాట. సో అందుకని చెప్పేసి ఆ మధ్యలో అప్పుడప్పుడు చిన్న చిన్న క్లిప్స్ అనేది షూట్ చేశాను అనమాట. సో అవన్నీ కూడా ఎడిట్ చేసి ఇప్పుడు మీకు వీడియో రూపంలో పెడుతున్నాను. ఇప్పుడు నైట్ టైం వచ్చేసి మీకు క్లాక్ పైన కనిపిస్తుంది చూడండి, ట్వెల్వ్. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ అయితే కాదండి, నైట్ ట్వెల్వ్ అనమాట. చాలా బిజీగా ఉండే works. మళ్ళీ దాంట్లో ఏంటంటే హెమ్మింగ్ చేయడానికి ఇంకా మనుషులు దొరక్క నేనే నైట్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ డేలో చేసుకుంటాను, పని అయిపోయిన తర్వాత కొంచెం మిషన్ చూసుకుంటూ డేలో చేసుకుంటాను. కాకపోతే ఈ బ్లౌజెస్ ఎర్లీ మార్నింగే వస్తాయన్నమాట తీసుకుపోవడానికి. అందుకని చెప్పేసి ఇంకా నైట్ ఈ నాలుగు బ్లౌజెస్ అయితే నేను హెమ్మింగ్ అనేది చేసుకుంటున్నాను. ఒక రెండు వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి, వాటికి హెమ్మింగ్ పని అయితే ఎక్కువగా ఉండదు, జస్ట్ హుక్స్లు కాజాలు వేసేస్తే అయిపోతుంది. ఇంకొక రెండు నార్మల్వి ఉన్నాయన్నమాట, వాటికి ఇంకా ఎక్కువగా పని అయితే ఉంటుంది. చాలా నిద్ర వస్తుంది, కానీ పొద్దున్నే అంటే మళ్ళీ వాళ్ళు వచ్చే టైంకి అంత బిజీగా వర్క్ అవుతుందో కాదో మళ్ళీ పెండింగ్లో ఉంటుంది, వాళ్ళు వెయిట్ చేస్తారు ఎందుకులే అని చెప్పేసి. ఇంకా ఎట్లాగూ నేను పడుకునేసరికి లెవెన్ లెవెన్ థర్టీ అట్లా అయిపోతుంది. ఏ రోజు కూడా నేను నైన్కి అట్లా పడుకోను, టైం అయితే ఎట్లాగా లేట్ అయిపోతుంది. ఎలాగో వేద్దాంలే మళ్ళీ ఇంత టైం అయింది కదా అని చెప్పేసి ఇంకా హెమ్మింగ్ అయితే చేసుకుంటూ అనమాట. దీని పక్కనే ఇంకా వర్క్ అనేది పెట్టానండి. ఒక పక్కన హెమ్మింగ్ చేసుకుంటూ ఇంకొక పక్కన works అనేది చూసుకుంటూ ఉన్నాను అనమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. పింక్ కలర్ పైన parrot green, silver, gold three colours. అట్లాగే కొత్త డిజైన్ అనమాట. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఈ డిజైన్ వేసిన తర్వాత మంచి లుక్ అనేది వచ్చింది. దీనికి ఇంకా స్టోన్స్ పెట్టేసి బ్లౌజ్ అంతా కొట్టేసిన తర్వాత మంచి లుక్ అనేది ఉంటుంది. కాకపోతే ఈ బ్లౌజ్ ఏంటంటే మనం కుట్టడం కాదనమాట, అంటే టైలరింగ్ అక్క ఉంది, సో తనే కుట్టుకుంటుంది. జస్ట్ వర్క్ అనేది వేయమని చెప్పింది. బూటీస్ works అయితే ఇక్కడ కంప్లీట్ అయిపోయాయి. ఈ డిజైన్ని మీరు కింద బార్డర్కి కూడా యాడ్ చేసుకోవచ్చండి, చాలా బాగా కనిపిస్తాయి. ఆ తర్వాత ఇక్కడ హెమ్మింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో నేను కుట్టిన బ్లౌజెస్ అయితే ఇవ్వండి. ఫస్ట్ వచ్చేసి బోట్ నెక్ పెట్టేశాను, వెనకాల ఇట్లాగా డ్రాప్ షేప్ అనేది పెట్టేసి దాన్ని కొంచెం పైపింగ్ అనేది చేసేసాను. ఫ్రంట్ వచ్చేసి హుక్స్ కాజా అనమాట, బోట్ నెక్ టైప్లోనే కానీ ఫ్రంట్ హుక్స్ కాజా కావాలని చెప్పారు, అందుకని చెప్పేసి ఇది ఒకటైతే ఇట్లాగా కుట్టేశాను. నెక్స్ట్ వన్ వచ్చేసి వర్క్ బ్లౌజెస్ అనమాట. సో పింక్ కలర్ క్లాత్ పైన టూ కలర్స్ అనేది యూజ్ చేసి ఈ వర్క్ అనేది వేశాను. దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయండి. అప్పుడెప్పుడో వేసాను కదా, సరిగ్గా గుర్తులేదు. నేవీ బ్లూ, అట్లాగే సిల్వర్, ఇంకొకటి ఏంటో చాలా లైట్గా ఉంది, కాపర్ అనుకుంటా. సో ఇదొకటి అనమాట. ఈ డిజైన్ కూడా చాలా బాగా వైరల్ అయిపోతుందండి. దీనికి నార్మల్గా బూటీసే ఉండే అప్పుడు, ఇప్పుడు ఏంటంటే మీద మనకు లైన్స్ అనేది అట్లాగే కొంచెం క్రాస్ షేప్లో డిజైన్ అనేది కూడా ఇస్తున్నారు. సో ఇది ఒకటి వచ్చేసి సెకండ్ వన్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది నేవీ బ్లూ అనమాట. నేవీ బ్లూ పై పైన త్రీ కలర్స్ ఏమో యూజ్ చేసాను అనుకుంటా. సో ఈ డిజైన్ అనేది వేసానండి. ఈ డిజైన్ అయితే ఎన్నిసార్లు వేసానండి, చాలా బాగా కుడుతుంది, అట్లాగే చూడడానికి బాగుంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట, చాలా బాగుంటుంది. బూటీస్ అనేది ఇట్లాగే పెట్టేశాను. ఫుల్ హ్యాండ్ అయినా హాఫ్ హ్యాండ్ అయినా కూడా సేమ్ మనకు ఇదే విధంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక రెండు బ్లౌజులు కృష్ణ ముకుంద హ్యాండ్స్ ఏమో కుట్టాను. సో అవి రెండు, ఇవి మూడు. సో ఈ బ్లౌజెస్ అయితే ఇంకా హెమ్మింగ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇవండి ఈరోజు నేను కుట్టేసి హెమ్మింగ్ చేసిన బ్లౌజెస్. చాలా నిద్ర అయితే వచ్చేస్తుంది, ట్వెల్వ్ అనేది దాటిపోయింది. ఆ తర్వాత నెక్స్ట్ డే ఇంకొక వర్క్ అనేది పెట్టేసాను అనమాట. ఆ మధ్యలో చాలా మ్యారేజెస్ అయితే ఉన్నాయి కదండి, ఆ మ్యారేజెస్ టైంలో ఈ కొత్త కొత్త డిజైన్స్ అనేది వేసాను అనమాట. ఇది కూడా చాలా బాగా వైరల్ అయింది డిజైన్. ఇది మగ్గంలో వర్క్లో ఉంది, అట్లాగే కంప్యూటర్ వర్క్లో కూడా ఉంది. కుట్టేసిన తర్వాత చాలా బాగా కనిపిస్తుంది. ఒక్కొక్క కలర్ కలర్ మీద ఒక్కొక్క కాంబినేషన్తో వేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ పైన silver, blue, gold three colours అనేది యూజ్ చేసి ఈ ముడి వర్క్ అనేది వేసానండి. చాలా బాగుంటుంది ఈ డిజైన్ కూడా. కట్ వర్క్ అనేది పెట్టేసి ఈ పూసలు కూడా మళ్ళీ నేనే కుట్టాల్సి వచ్చేసింది. హెమ్మింగ్ చేయడానికి ఎవరు దొరకట్లేదని చెప్పాను కదా, సో ఇది కూడా నాకు ఒక వర్క్ అనేది ఎక్స్ట్రాగా అయిపోయింది. ఇప్పుడు ఓకే అండి, సమ్మర్ కాబట్టి ఇప్పుడు పల్లెటూళ్ళలో ఇప్పుడు పెద్దగా ఏం పనులు అయితే ఉండవు కదా, అందుకని వాళ్ళకి ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ పైన కాపర్ అట్లాగే వాయిలెట్, గోల్డ్ త్రీ కలర్స్ అనేది యూజ్ చేసి డిజైన్ అనేది వేసానండి. ఈ డిజైన్ ఇప్పుడే అనమాట ఫస్ట్ టైం వేయడము, చాలా బాగుంది, సింపుల్గా కనిపిస్తుంది, చూడడానికి మంచి లుక్ అయితే ఉంది. అప్పుడెప్పుడో తీసుకున్నానండి డిజైన్, కాకపోతే ఎవరు కూడా వేయమని చెప్పలేదు, కస్టమర్ ఈరోజే వేయమని చెప్పారు, అందుకని ఈ డిజైన్ అనేది వేసానండి. ఈ చెట్టు డిజైన్ అనేది మధ్యలో బాగా ట్రెండింగ్లో ఉంది అనమాట. సో ఎప్పుడెప్పుడు వెయిట్ చే వేయాలి వేయాలి అని వెయిట్ చేస్తున్నా, ఫైనల్గా అయితే వేసేసాను. Okay friends, thank you for watching.